ఒక సినిమాలో ఈ పాత్ర చేయాలని రాసిపెట్టి ఉంటుందని చెప్పుకోవచ్చు. మొదటి సినిమా అనుకున్నప్పుడు నటీనటులు ఎవరు ఉన్నారు అనేది ముఖ్యం కాదు, చివరి వరకు రిలీజ్ అయ్యే వరకు ఎవరు ఉన్నారు అనేదే ముఖ్యం. సగం సినిమా అయ్యాక నటీనటులు చేంజ్ అయినా దాఖలాలు కూడా టాలీవుడ్ లో ఉన్నాయి. ఇక ఇప్పుడు లెనిన్ సినిమా విషయంలో కూడా అదే జరిగింది. అక్కినేని అఖిల్ హీరోగా మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రాన్ని అన్నపూర్ణ బ్యానర్స్ పై అక్కినేని నాగార్జున నిర్మిస్తున్నాడు. ఇక అఖిల్ సరసన శ్రీలీల నటిస్తుంది. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన ట్రైలర్ రిలీజ్ వీడియో సెన్సేషనల్ గా మారిన విషయం తెలిసిందే. ఎన్నో ఏళ్ళుగా అయ్యగారికి ఒక మంచి విజయం కోసం ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాతో హిట్ అందుకున్న అఖిల్ ఆ తర్వాత ఏజెంట్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి భారీ డిజాస్టర్ ను అందుకున్నాడు. ఇక ఈసారి అలా కాకుండా నాగ్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి కిరణ్ అబ్బవరానికి వినరో భాగ్యం విష్ణు కథ సినిమాతో మంచి హిట్ ఇచ్చిన డైరెక్టర్.